UF media TV ప్రేక్షకులకు నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం అందరికీ విదితమే. అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రెండు రోజులు గడుస్తుంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఇది కూడా అందరికీ విదితమే. అయినప్పటికీ ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి, వేంసూరు మండలాల్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘన అధికారులు చేస్తున్న పరిస్థితి అగుపిస్తూ ఉంది. అయితే ఎన్నికల కోడ్ నిబంధన ఉన్నప్పుడు పలు రాజకీయ పార్టీల దిమ్మెలకు మరియు ప్రభుత్వ పథకాల శంకుస్థాపన ఫలకాలకు కూడా ముసుగులు వేయాలని ఎన్నికల సంఘం చెబుతూ ఉంది. కానీ అట్టి విషయాలను ఉల్లంఘించినటువంటి అధికారులు ఈ రెండు మండలాల్లో అగుపిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళ్ళి చూస్తే వేంసూరు మండల పరిధిలోని చిన్నమల్లెల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నాయకులగూడెం గ్రామం వెళ్లే సమీపంలో శిలాఫలకాలకు ముసుగులు వేయలేదు. అలాగనే పెనుబల్లి మండలంలోని తెలగారం రహదారి వద్ద ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకానికి కూడా ముసుగులు వేయలేదు. అదేవిధంగా మర్లకుంట వెళ్ళేటువంటి నూతన బ్రిడ్జికి కూడా ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకానికి కూడా ముసుగులు వేయలేదు. మరి ఇకపైనైనా అధికారులు పట్టించుకుంటారేమో చూద్దాము.